నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి, నేనుండాలి, నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి, ఈ సమాజం ఉండాలి, ఈ ప్రపంచం ఉండాలి. చావుకి రేవుకి కేసులకి భయపడకుండా ధైర్యంగా నిర్భయంగా నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మమ్మల్ని, మా ఛానల్ని హృదయపూర్వకంగా మనసారా ఆశీర్వదించండి. సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ బంధుమిత్రులకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. రాక్షసులతో మన యుద్ధం. ఎవరు రాక్షసులు బాబుగారు? రాక్షసులు అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి రాక్షసుడు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాక్షసులు కారు. ఎవరు రాక్షసులు? మీ ఉద్దేశంలో రాక్షసులు అంటే ఎవరు? ఓహో, మీకు మీరే రాక్షస ప్రవృత్తి ఉన్నది మీకే. లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు చెప్పేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి కాదు, ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు. అమరావతిని ఒక గ్రాఫిక్ సింగపూర్ లాగా ఉంటుంది, న్యూయార్క్ లాగా ఉంటుంది, లండన్ లాగా ఉంటుంది, స్విట్జర్లాండ్ లాగా తయారు చేస్తాను అన్నీ చెప్పింది నువ్వు కదా. అక్కడికి వెళ్ళు, ముళ్ళ చెప్పులు ముళ్ళ ముళ్ళ కంపలు ఉంటాయి. అమరావతి హైకోర్టుకి వెళ్ళడానికి ఎంత కష్టపడాలో తెలుసుకో. ఆహో, తమరు హైకోర్టులో అడుగు పెట్టరు కదా, కేసులు ఉంటాయి కానీ హైకోర్టులో అడుగు పెట్టరు కదా మీరు, మీకు తెలియదు. ఆ దారిలోకి వెళ్ళు, హైకోర్టు వెళ్ళే దారిలోకి వెళ్ళు, ఎన్ని తుమ్మ చెట్లు కనపడతాయో, ఎట్లా రోడ్లు ఎలా ఉన్నాయో, నువ్వు వేసిన రోడ్లు ఎలా ఉన్నాయో చూ తెలిసిపోతుంది. నేను వెళ్ళొచ్చా, నేను కళ్ళారా చూసి వచ్చా. అది తమరి పరిపాలన సాగించింది. రాక్షస పరిపాలన చేసింది మీరు. జగన్మోహన్ రెడ్డి రాక్షసులతో యుద్ధం చేస్తోంది, దుష్ట చతుష్టయ మీడియాతో యుద్ధం చేస్తోంది జగన్మోహన్ రెడ్డి. సరే, సానుభూతితో గెలిచేందుకు జగన్ యత్నం. బాబు ఐదేళ్లలో ఏం చేశాడో చెప్పుకోలేక డ్రామాలు. సానుభూతితో గెలిచేందుకు యత్నం చేసింది మీరు. రెండు వేల మూడు అలిపిరి ఘటన, కుడి చేతికి దెబ్బ తగిలితే ఎడం చేతికి పట్టి కట్టుకుని, ఎడం చేతికి దెబ్బ తగిలితే కుడి చేతికి పట్టి కట్టుకుని, అటువంటివన్నీ చేసింది మీరు. సానుభూతితో గెలవాలనుకునేది రెండు వేల మూడులోనే మీరు చేసేసారు ఆ ప్రయత్నం. సానుభూతి అటువంటివి నడిచే రోజులు కాదు ఇవి, కంప్యూటర్ యుగం ఇది. మీరు ఏ రోజు చెప్పిన అబద్ధం ఆ రోజే కంప్యూటర్లో రికార్డ్ అయిపోతుంది బాబు గారు. మీరు చెప్పిన అబద్ధాలు ప్రపంచంలో ఎవడో చెప్పడం, చెప్పలేరు కూడా. అవినీతి సామ్రాట్, అబద్ధాల చక్రవర్తి మీరు. చీకట్లో గులకరాయి దాడి చేశానంటూ నాపై తప్పుడు ప్రచారం. మీరెందుకు చేస్తారు గులకరాయి దాడులు? అబ్బాబ్బాబ్బా, గులకరాయి దాడులు మీరు చెయ్యరండి. గులకరాయితోటి ఎందుకు కొట్టిస్తారు? గులకరాయితో దెబ్బలేం తగలవు ఎక్కువగా ఇంతంత. గులకరాయిని మీరు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి చెప్పలా గులకరాయితో కొట్టారని. మీరు పచ్చ మీడియా ప్రచారం చేస్తున్నారు గులకరాయి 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 అని. అది గులకరాయో షార్ప్ రాయో దెబ్బ తగిలిన చోట తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి పట్టి కట్టిన డాక్టర్ల దగ్గరికి వెళ్ళి అడుగు chandrababu, జగన్మోహన్ రెడ్డి గారికి పట్టి కట్టిన డాక్టర్ల దగ్గరికి వెళ్ళు, ఆ రాయి ఎంత షార్ప్గా ఉన్నది, అది తగిలితే ప్రాణం పోతుందా ఉంటుందా అన్నది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి అడుగు. bondaumanu ఇరికించే కుట్ర. ప్రజలు శ్రేణుల అభీష్టం మేరకే అభ్యర్థులను ఎంపిక చేశాం. ప్రజలు శ్రేణుల అభీష్టం మేరకే. శ్రేణులు భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోండి, మాకు సీటు వద్దులేండి వాళ్ళకి ఇచ్చేయండి, జనసేనతో పొత్తు పెట్టుకోండి వాళ్ళకి సీట్ ఇచ్చేయండి అని తెలుగుదేశం పార్టీ పాపం పిచ్చి తమ్ముళ్ళు ఉన్నారే వాళ్ళందరూ చెప్పారు నీతోటి. అధికారంలో లేనప్పుడు నువ్వు ఐదు సంవత్సరాలు, ఇప్పుడు అంతకుముందు పదేళ్ళు అధికారంలో లేనప్పుడు అప్పుడు వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని పార్టీకి వెన్నుదన్నుగా నిలిచిన నీ సొంత పచ్చ పార్టీ తమ్ముళ్ళకి ద్రోహం చేసిన వ్యక్తివి నువ్వు. ప్రజల అభీష్టం మేరకు ప్రజలు అడిగారా? మంగళగిరిలో లోకేష్ బాబుకు టికెట్ ఇవ్వండి అని అడిగారా? ప్రజలు అడిగారా? ధర్నాలు చేశారా లోకేష్ బాబు కోసం, లోకేష్ బాబుకు మంగళగిరిలో టికెట్ ఇవ్వండి అని? బాలకృష్ణకి హిందూపూర్లో టికెట్ ఇవ్వండి అని అడిగారా? ధర్నాలు చేశారు ఎవరన్నా? సొంత నియోజకవర్గంలో పోటీ చేయలేని కుటుంబం నీది, నీ వియ్యంకుడు బాలకృష్ణది, నీ పుత్రరత్నం లోకేష్ బాబుది. చంద్రగిరిలో పోటీ చేయించాల్సిందిగా లోకేష్ బాబుని, మీ సొంత ఊరు సొంత నియోజకవర్గంగా నువ్వు తప్పుకున్నావు. పోనీ ఎక్కడ చదువుకున్నావు? తిరుపతిలో చదువుకున్నావు. చిత్తూరు జిల్లాలో ఇంకో నియోజకవర్గం నుంచి పోటీ చేయొచ్చుగా నువ్వు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద పోటీ చేసే దమ్ము ధైర్యం లేదా నీకు? కుప్పం పారిపోయావు చంద్రగిరి నుంచి. జన్మభూమి జన్మభూమి అంటావు, జన్మభూమి నియోజకవర్గంలో పోటీ చేసి ఒకసారి గెలిచావు, తర్వాత నుంచి అసలు పోటీ చేయలేదు. గుడివాడ బాలకృష్ణ గారి నియోజకవర్గం, ఆయన అక్కడి నుంచి పోటీ చేయొచ్చు కదా. వెళ్ళిపోయి హిందూపూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు ఆయన. లోకేష్ బాబు మంగళగిరి నుంచి పోటీ చేసి పోటీ చేయడానికి కూడా నియోజకవర్గాలు మార్చుకున్న మీరు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం నియోజకవర్గం మారలా, పులివెందుల నియోజకవర్గం నుంచే పోటీ చేస్తున్నారు వాళ్ళు. పార్లమెంటుకి పోటీ చేస్తే కడప పార్లమెంటుకే పోటీ చేశారు, జిల్లా పార్లమెంటుకి. ప్రచారానికి ఇంకా ఇరవై రోజులే, సంకల్పంతో ముందుకెళ్ళాలి. మూడు పార్టీల మధ్య సమన్వయంతో ఓట్ల బదిలీ జరగాలి. టీడీపీ అధినేత అభ్యర్థులకు బీఫారాలు అందజేత. మూడు పార్టీల మధ్య సమన్వయంతో ఓట్ల బదిలీ జరగాలి, ఓట్ల బదిలీ జరగాలి. సరే, పాపం జన సైనికులు వాళ్ళు మంచివాళ్ళు, వీర మహిళలు మంచివాళ్ళు, వాళ్ళు పచ్చ పార్టీకి వేస్తారు, నీ పార్టీకి వేస్తారు. నీ పార్టీ కార్యకర్తలు తెలుగుదేశానికి తెలుగుదేశం కార్యకర్తలు జనసేన పార్టీకి వేస్తారా వెయ్యరా అన్నది ఆలోచించు. అది ముందు వాళ్ళకి చెప్పు. ఓట్ల బదిలీ అలా చేయించు ధైర్యంగా. అది చేయించలేవు. కడుపు రగిలిపోతుంది, రక్తం మరిగిపోతుంది. ఎవరికి? నీకొక్కడికే కాదు, నీ పార్టీ కార్యకర్తలకి, నీ పార్టీ నాయకులకు కూడా రక్తం మరిగిపోతుంది, కడుపు మంటగా ఉంది. chandrababu నాయుడు మా నోట్లో మట్టి కొట్టాడు, ఇన్ని సంవత్సరాలు మాతో డబ్బులు ఖర్చు పెట్టించి వేరే పార్టీ వాళ్ళకి టికెట్లు ఇచ్చేసుకున్నాడు అని. మన యుద్ధం రాక్షసులతో.
రాక్షసులతో మనం యుద్ధం చేస్తున్నామని టీడీపీ అధినేత chandrababu పార్టీ అభ్యర్థులతో అన్నారు. ప్రతి ఒక్కరూ సంకల్పంతో ముందుకెళ్లాలని సూచించారు. లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు చెప్పడంలో జగన్ నేర్పరి. ప్రతిసారి సానుభూతితో గెలవాలని చూస్తున్నాడని మండిపడ్డారు. టీడీపీ తరఫున లోక్సభ, శాసనసభకు పోటీ చేసే అభ్యర్థులకు ఆయన బీఫారాలు అందించారు. శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలుపెట్టి అన్ని జిల్లాల ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు వాటిని పంపిణీ చేశారు. ఐదేళ్లలో ఏం చేశాడో చెప్పుకోలేక జగన్ డ్రామాలకు తెరతీస్తున్నాడని విమర్శించారు. ఏం చేశాడో చెప్పుకోలేక డ్రామాలా? ఆయన ధైర్యంగా అడుగుతున్నారు, జగన్మోహన్ రెడ్డి మంచి చేశాడని నమ్మితేనే ఓటు వేయండి అని గుండె ధైర్యంతో చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చానని చెప్పుకుంటున్నాడు. తొమ్మిది పోర్టులు, నాలుగు ఫిషింగ్ హార్బర్లు తీసుకుని వస్తున్నాను, కడుతున్నాను కూడా చెప్పుకుంటున్నాడు ఆయన. విద్యా వైద్య రంగాన్ని అభివృద్ధి చేశానని చెప్పుకుంటున్నాడు ఆయన. అవ్వాతాతలకి పెన్షన్లు అందజేశానని చెప్పాడు ఆయన. రైతు భరోసా ఇచ్చానని చెప్పాడు ఆయన. అమ్మఒడి ఇచ్చానని చెప్పాడు. వసతి దీవెన ఇచ్చానని చెప్పాడు. ఆటో డ్రైవర్లకు కూడా నెలకు పదివేల రూపాయలు చొప్పున వేశానని చెప్పాడు ఆయన. ఆయన చెప్పుకుంటున్నాడు. నువ్వు ఏం చెప్పుకోలేకపోతున్నది నువ్వు, pawankalyan, పురంధరేశ్వరి తల్లి, మేము ముగ్గురే ఏం చేశాం మేము అనేది చెప్పుకోలేకుండా ఊరికిన రాక్షస పాలన, అరాచక పాలన, విధ్వంస పాలన ఉన్నాయి. తెలుగులో డిక్షనరీలో పదాలు కొన్ని వచ్చినాయి, ఆ పదాలు చెప్పేయడం మొదలెట్టేశావు. అరాచక పాలన అంటే ఏం అరాచకం చేశాడో చెప్పు. విధ్వంస పాలన అంటే ఏం విధ్వంస పాలన చేశాడో చెప్పు. నాపై అక్రమ కేసులు పెట్టారని ప్రచారం చేసుకుంటున్నాడని ధ్వజమెత్తారు. ఆయన బస్సు యాత్రలో వాళ్లే కరెంటు తీసేసుకున్నారు. చీకట్లో నేను గులకరాయి దాడి చేయించానని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. పోలీసు అధికారులు పాత్రికేయ సమావేశం పెట్టి కరెంటు ఎందుకు తీయాల్సి వచ్చిందో చెప్పారు. ఆయనంతటా ఆయన తీసుకోవాలా. ఒక ముఖ్యమంత్రికి భద్రత ఉంటుంది, ఆయన ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత పోలీసులపై ఉంది, ప్రభుత్వ యంత్రాంగంపై ఉంటుంది. ఆయన రూఫ్ టాప్ మీద ఉన్నాడు బస్సులో, వైర్లు తగలచ్చు, చీకట్లో వైర్లు తగలే ప్రమాదం ఉంది. ఆయన ప్రాణాలు, జగన్మోహన్ రెడ్డి ప్రాణాలు కాపాడడానికే కరెంటు తీశామని చెప్పి పోలీసు అధికారులే చెప్పారు. ఆయన అంతటా ఆయన తీసుకున్నాడు. ఆయన స్విచ్లు ఏమైనా వేస్తూ ఉంటాడు, స్విచ్లు తీస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలవాలి. బీఫామ్ పొందిన ప్రతి ఒక్కరూ గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టాలని టీడీపీ అధినేత chandrababu ఆకాంక్షించారు. ప్రజల కార్యకర్తల అభీష్టం మేరకే అభ్యర్థులను ఎంపిక చేశామన్నారు. రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలవాలన్నదే నా మన నినాదం. Yes, it is true. ఎందుకంటే ఇవి నాకు ఆఖరి ఎన్నికలని నువ్వే చెప్పుకున్నావు. ఆ రాష్ట్రం ఆ రాష్ట్రం అంటున్నావు, కానీ నా రాష్ట్రం అని అనడం లేదు నువ్వు. ఈ ప్రత్యేక పరిస్థితుల్లో జరిగే ఎన్నికల్లో ఇరవై ఇరవై నాలుగులో జూన్ ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు, పది పదో తారీఖు ys jagan mohan reddy అనే నేను అని ప్రమాణ స్వీకారం చేస్తాడు, రాసి పెట్టుకో. జనసేన బీజేపీలతో పొత్తు కారణంగా నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాలు, పదిహేడు లోక్సభ స్థానాల్లో టీడీపీ పోటీ చేస్తున్నాము.
వీరిలో పదిహేడు మంది ఎంపీ అభ్యర్థులు ఉండవల్లి వచ్చి తొలుత బీఫామ్లు తీసుకున్నారు. అసెంబ్లీ అభ్యర్థుల్లో నూట నలభై నాలుగు మందికి గాను నూట ముప్పై మంది హాజరయ్యారు. వివిధ కారణాలతో పద్నాలుగు మంది గైర్హాజరయ్యారు. అనపర్తి టికెట్ ముడిపడి ఉండడం, తంబళ్లపల్లె, దెందులూరు అభ్యర్థులను ఇంకా ఖరారు చేయకపోవడంతో వారిని పిలవలేదు. ముందుగా శ్రీకాకుళం పార్లమెంట్ అభ్యర్థిగా రామ్మోహన్ నాయుడు బీఫామ్ అందుకున్నారు. మంగళగిరి టీడీపీ అభ్యర్థిగా లోకేష్ పోటీ చేస్తున్న లోకేష్ కూడా chandrababu నుంచి బీఫామ్ స్వీకరించి తోటి అభ్యర్థులతో కలిసి ప్రమాణపత్రం చదివారు. అనంతరం తండ్రి కాళ్లకు నమస్కరించి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. ఓకే, నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్నారు శాసనసభకి, పదిహేడు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తున్నారు. పదిహేళ్ళు ఎన్ని వస్తాయి chandrababu? నూట నలభై నాలుగు శాసనసభకు పోటీ చేస్తున్నావు, ఎన్ని వస్తాయి? నూట అరవై గెలవాలి, నూట అరవై గెలవాలి అన్నవాడివి పోటీ చేయడమే నూట నలభై నాలుగులో చేస్తున్నావే, నూట అరవై సీట్లు ఎట్లా గెలుస్తుంది తెలుగుదేశం? నువ్వు అబద్ధం చెప్పింది జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాల్లో పోటీ చేసి why not one seventy five అన్నాడు. నువ్వు నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయకుండా నూట అరవై గెలుస్తావని చెప్తావు, నూ పోటీ చేసేదే నూట నలభై నాలుగు, ఎట్లా గెలుస్తావు? ఓకే, అసత్యాలు ప్రచారం చేయడం మానేసి నిన్ను నువ్వు నిరూపించుకో. అధికారంలోకి వస్తే ఏం చేస్తావో చెప్పుకుంటూ తిరుగు. ఓకే, జై హింద్.